Hello bro! ఇవాళ egg drop soup చేసుకుందాం. ఈ వర్షాలకి వేడి వేడి సూప్ తాగుతూ ఉంటుంది. గొంతులో అలా జారిపోతుంది. సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక లీటర్ ఆఫ్ వాటర్‌ని ఒక బౌల్‌లో వేసుకోవాలన్నమాట. వన్ స్పూన్ ఆఫ్ క్యారెట్ వేసుకోవాలి. వన్ స్పూన్ ఆఫ్ బీన్స్ వేసుకోవాలి. నేనైతే ఫ్రోజన్ కార్న్ యూజ్ చేశాను బ్రో. మీకు కావాలంటే మామూలు కార్న్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అదొక వన్ స్పూన్ తీసుకున్నాను అనమాట. అది పొయ్యి మీద బాయిల్‌కి పెట్టేసాను. ఆ తర్వాత ఇంకొక బౌల్‌లో మూడు eggs తీసుకొని బాగా విస్క్ చేసుకోండి. ఈ సూప్ అయితే ఒక నాలుగు మెంబర్స్‌కి వస్తుంది బ్రో. ఆ తర్వాత ఒక పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకోండి దీనిలో. ఎంత విస్క్ చేసుకుంటే అంత ఫ్లఫీగా వస్తుంది బ్రో. ఆ తర్వాత ఇంకొక చిన్న బౌల్‌లో corn flour ఒక రెండు స్పూన్స్ వేసుకోండి. ముందుగా ఒక స్పూన్ ఆఫ్ వాటర్ తీసుకొని ఫస్ట్ corn flour lumps లేకుండా కలుపుకోండి. ఆ తర్వాత హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని మళ్ళీ కలుపుకోండి. ఇది రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. మరుగుతున్న వాటర్‌లో మనం vegetables వేసుకున్నాం కదా బ్రో. అలాగే ఈ విస్క్డ్ eggs కూడా బాయిల్ అవుతుండగానే సిమ్‌లో పెట్టుకొని పొయ్యిని దానిలో చిన్నగా ఎగ్‌ని అలా డ్రాప్ చేయండి. ఒక ఐదు మినిట్స్‌కి ఇలా బాయిల్ అవుతుంది బ్రో. ఆ తర్వాత three by four spoon of salt వేసుకోండి. Three by four spoon of pepper వేసుకోండి. మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి. తర్వాత corn flour వాటర్‌ని దీనిలో వేసుకోండి. చాప్డ్ కొరియాండర్ లీవ్స్ వేసుకోండి. లేదా మీకు కావాలంటే గ్రీన్ ఆనియన్ వేసుకోవచ్చు. అంతే బ్రో. చాలా సింపుల్. మీరు కూడా ట్రై చేయండి. ఈ వర్షాకాలానికి ఈ వేడి వేడి సూప్ తాగి ఎంజాయ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. See you in the next video bro.